జయహో రథసారథి అధ్యక్షుల్ని వాసు ఏలేటి. సభ్యులందరూ గమనించాలి, వాట్సాప్ గ్రూప్లో ఎందుకు సభ్యులుగా ఉంటున్నారో తెలియని పరిస్థితి చాలామంది. అసలు వాట్సాప్లో సభ్యులుగా ఉంటున్నారు తప్ప, వాట్సాప్ గ్రూప్లో చేరాము అనుకుంటున్నారు తప్ప, మన జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్లో ఏం జరుగుతున్నా దేనికి కూడా స్పందించట్లేదు, ఎటువంటి రిప్లై ఇవ్వట్లేదు, అసలు ఎందుకు కొనసాగుతున్నారో కూడా తెలియట్లేదు. చాలామంది ప్రమాదాలకు గురై గ్రూపులో తెలియపరుస్తూ ఉన్నారు. వారికి సహాయ సహకారాలు అందించడం కోసం నెలవారీ సభ్యత్వం కట్టమని చెప్పడం జరిగింది. దానికోసం స్పందించట్లేదు. ఎక్కడైనా ఎవరైనా ఆపదలో ఉన్నారో, పలానా ఎక్కిన రోడ్డు మీద బండి అయిపోయింది, పలానా ప్లేస్లో ఒక సమస్యతో ఒక డ్రైవర్ ఇబ్బంది పడుతున్నారో సహాయం చేయండి అన్నా ఎవరు వెళ్ళట్లేదు. కనీసం మేము ఉన్నామని కానీ, మేము విన్నామని కానీ, మేము వెళ్తున్నామని కానీ, మేము వెళ్ళి సహాయం చేసామని కానీ ఎవరు కూడా ఎటువంటి స్పందన లేదు. అసలు సభ్యులుగా ఎందుకు ఉంటున్నారో గ్రూప్లో అర్థం కాని పరిస్థితి. అయితే చాలామందిని చూసాం, చాలా అసోసియేషన్లు చూసాం అనుకుంటున్నారేమో. 2019 నుంచి ఇప్పటి వరకు ఈ సంస్థ కొనసాగుతూ ఉందంటే మేము చాలా నిజాయితీతో విశ్వాసంతో పనిచేస్తున్నాం కనుక. ఈరోజు ఆల్ ఇండియాలో ఏ స్టేట్కైనా ఒక ఫోన్ చేసి మనం ఆ స్టేట్లో ఆ సమస్య పరిష్కారం కోసం వాళ్ళని రిక్వెస్ట్ పెడితే వాళ్ళు సహాయం చేసే పొజిషన్లో అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళనే ఉన్నారు. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లు మాత్రం ఎవరికైనా ఈ ఏరియాలో ఒక సమస్య ఉంది, ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు స్పందించండి అంటే ఎవరు స్పందించట్లేదు. నిజం చెప్పాలంటే ఎక్కడికక్కడికే గ్రూపులు క్రియేట్ చేశాను, జిల్లాల వారీగా, మండలాల వారీగా. ఆ గ్రూప్లో ఒక 200 మందో 400 మందో ఉంటే ఆ గ్రూప్లో ఎవరైనా ఒక డ్రైవర్కి సమస్య వచ్చినా ఆ 400 మందిలోనో 200 మందిలోనో కనీసం ఒక నలుగురు ఐదుగురు వెళ్ళి సమస్య పరిష్కరించవచ్చు. ఓ డ్రైవరు ప్రమాదానికి గురై మంచం మీద ఉంటే ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు తలో 100 తలో 200 వేసుకునే అవసరం అయితే మన గ్రూప్ సభ్యుడికి మనం సహాయం చేద్దామని చేయొచ్చు. అదే అభివృద్ధి చందా కడితే అభివృద్ధి చందా ద్వారా కొంత అమౌంట్ నేను పంపించిన కొద్ది అమౌంట్ మీరు కలెక్ట్ చేసి అందించవచ్చు. అలాగనే ఈరోజు సూపర్ ఫాస్ట్ టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీని వాడి మన వృత్తికి గుర్తింపు కోసం ఈ పోస్టులు చేసి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వైరల్ చేస్తే ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, ప్రభుత్వం నుంచి ఏమైనా పరిష్కారం దొరుకుతుందని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ యూట్యూబ్ ద్వారా సహకరించరు, ఫేస్బుక్ ద్వారా సహకరించరు, వాట్సాప్ ద్వారా సహకరించరు. ఇంకెందుకు కొనసాగుతున్నట్టు? ఎవరికి వారే యమునా తీరుగా ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకుంటే మనకి గుర్తింపు రాదు. గుర్తింపు లేదు, గుర్తింపు లేదని ప్రతి ఒక్కరూ మాట్లాడుతుంటారు. కానీ డ్రైవర్ వృత్తికి గుర్తింపు కోసం మీరు ఏం చేస్తూ ఉన్నారు ఆలోచన చేయండి. అసలు ఎప్పుడైనా మన అసోసియేషన్ సహకరించారా? అసోసియేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారా? అసోసియేషన్లో ఏ డ్రైవర్కైనా సమస్య వస్తే నిలబడ్డారా? ఏ డ్రైవర్కైనా ఆపదలో ఉన్నాడంటే ఆర్థిక సహాయం కోసం ముందున్నారా? ఎప్పుడైనా ముందుకు వస్తున్నారా? మరి నేను ఒక్కడనే ఎంత ప్రయాసపడితే ఉపయోగం ఉంటుంది? మీరందరూ సహకరించలేనప్పుడు. మీరందరూ సహకరిస్తే నేను ఏదైనా చేయగలను. ఏదో చెయ్యాలి, ఈ వృత్తికి ఒక గుర్తింపు తీసుకురావాలని నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కానీ మీ నుంచి కనీసం 1% కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందట్లేదు, ఎలాంటి సపోర్ట్ అందట్లేదు.
సోషల్ మీడియా ద్వారా అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయి. మన పోస్టులు అనేక పోస్టులు పెడతా ఉన్నాం. నిజానికి మన గ్రూప్లో ఉన్న సభ్యులందరూ సోషల్ మీడియా ద్వారా ఆ పోస్టులు వైరల్ చేస్తే ఇమీడియట్లీగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్పందిస్తాయి. ఈరోజు సూపర్ ఫాస్ట్ నెట్వర్క్ ఉంది, సూపర్ ఫాస్ట్ టెక్నాలజీ ఉంది, సూపర్ ఫాస్ట్ ఈ మీడియా ఛానళ్ళు ఉన్నాయి. అనేక విధాలుగా మనకి మన చేతిలోనే స్మార్ట్ ఫోన్ ఉంది. అయినా కానీ మీరు దేనికి సహకరించట్లేదు. ఎంత ప్రయాసపడినా, ఎన్ని మోటివేషన్ వీడియోలు పెట్టినా, ఎంత సహకరించమని చెప్పినా మీరు మాత్రం ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకు ఈ సభ్యులుగా కొనసాగుతున్నాం, ఏం చేస్తున్నాం మనం, మన కోసం ఏం జరుగుతుంది, పెట్టినటువంటి వ్యక్తి వాసు ఏలేటి అనేటువంటి వ్యక్తి దేనికోసం పాటుపడుతున్నాడు, మనం అతనికి ఏ విధంగా సహకరిస్తున్నాం అనేది ఆలోచన చేయండి. కనీసం ఇప్పటి నుంచైనా మొదలు పెట్టండి కనీసం సహకరించడం. ఇంట్లో కూర్చోనో లేదా డ్యూటీలు చేసుకుంటేనో గుర్తింపు రాదు. అందరూ ఒక ఐక్యతకు వచ్చి ఒక్కసారి ఏదైనా ఒక కార్యక్రమం చేసి మన ఐక్యతను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తేనే మన ఐక్యతకు నిదర్శనంగా మనకు గుర్తింపు వస్తుంది. ఆ విధంగా మేము మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ అందరూ సహకరిస్తే ఎంత దూరమైనా వెళ్ళి ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం ముఖ్య లక్ష్యంగా నేను ఈ సంస్థను పెట్టడం జరిగింది. కావున నా వంతు కృషితో నేను చేస్తూ ఉన్నాను, నా వంతు పూర్తిగా సపోర్ట్ మీ అందరికీ అందిస్తూ ఉన్నాను. కానీ మీరు మాత్రం నిమిత్త మాత్రలుగా ఉంటున్నారు. అందరూ చెయ్యి చెయ్యి వేసి చెయ్యి చెయ్యి కలిపి అడుగులు అడుగు కలిపి ఒక్క ఐక్యతగా ఏర్పడితేనే మన వృత్తికి గుర్తింపు వస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని సహకరిస్తారని ఆశిస్తున్నాను. జయహో రథసారథి. మన జయహో రథసారథి వాట్సాప్ గ్రూప్కి అలాగే యూట్యూబ్కి ఫేస్బుక్కి సపోర్ట్ చేసి మన తోటి డ్రైవర్లు సహకరించడానికి ముందడుగు వేయాలని మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మనం పెట్టిన పోస్టులు చూడండి, అర్థం చేసుకోండి, అది 10 మందికి పంపించండి, అవగాహన కల్పించండి, 10 మంది సభ్యులను గ్రూప్లో చేర్పించండి, 10 మందికి అవగాహన కల్పించండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో ఉన్నాయి మన గ్రూపులు, అవుట్ ఆఫ్ రాష్ట్రాల్లో అన్ని అందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కనీసం ఒక్కసారైనా మనసు పెట్టి ఆలోచన చేసి మన వృత్తికి గుర్తింపు కోసం మేము చేస్తున్నటువంటి ఈ కృషికి మీ అందరూ కూడా సపోర్ట్ అందిస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను. జై హో రథసారథి. అధ్యక్షుని వాసు ఏలేటి.